మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం వైఎస్ఆర్సీపీ వైఎస్ జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకునే బాధ్యత మనపై ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త settipalli Nagireddy పిలుపు ఇచ్చారు. మంగళవారం mydukur వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో mydukur రూరల్ అర్బన్ పరిధి బూత్ కమిటీ సమావేశం జరిగింది. ఇచ్చిన హామీలే కాకుండా ప్రజా సంక్షేమానికి నిర్విరామంగా పాటుపడిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ జగనన్న నేతృత్వంలోని ప్రభుత్వందే అని ఆయన పేర్కొన్నారు. మళ్లీ మన వైఎస్ jagan mohan reddy ముఖ్యమంత్రిగా గెలిపించుకుని రాష్ట్ర అభివృద్ధికి దోహదపడాలని ఆయన ఈ సందర్భంగా అన్నారు. మన బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. mydukur ఎమ్మెల్యేగా సెట్టిపల్లి రఘురామిరెడ్డిని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకునే బాధ్యత మాదేనంటూ ఈ సందర్భంగా మేం సిద్ధం, మేం సిద్ధం అంటూ ప్రతి ఒక్కరూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో కడప జిల్లా ఐప్యాక్ టీం కృతిక్ రెడ్డి, mydukur నియోజకవర్గ J C S booth incharge Emireddy Chandrababu Reddy, Mydukur rural urban పరిధి వైసీపీ నాయకులు, బూత్ కమిటీ సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు శ్రీలంక అయిపోతుంది, ఇంకొకటి అయిపోతుంది, ఈ స్కీమ్స్ అన్నీ అంటే మళ్ళీ ఈరోజు వాళ్ళే చెప్తున్నారు, చిన్న బస్సు అన్నాడు. అమ్మఒడి అమ్మఒడి పదహైదు వేలు మనం ఇస్తే ఎంతమంది ఉంటే అన్ని పదహైదు వేలు, అంటే ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, నా ముగ్గురుంటే తొంభై వేలు అని చెప్పినాడు ఆయన. మరి అంత లెక్కచారం తొంభై వేలు లెక్కచారం ఏందో వాళ్ళకే చెప్పాలా? అంటే మనం ఇస్తే ఆంధ్ర, పాకిస్తాన్, శ్రీలంక అయిపోతుంది, వాళ్ళు ఇస్తే ఏమి కాదు. మరి వాళ్ళకేమైనా ఏమన్నా ఇది ఉందే, పైనుంచి ఏమైనా ఊడి పడుతుంది వాళ్ళ కాడ డబ్బులు రానికి? ఎవరికైనా అదే బడ్జెట్ రాష్ట్రంలో మనం చేసింది ప్రజలకు పంచినాం, వాళ్ళు వాళ్ళ జోబులు నింపుకున్నారు, వాళ్ళ జన్మభూమి కమిటీలు వాళ్ళు వాళ్ళ జోబులు నింపుకున్నారు. ఇవన్నీ మనం బలంగా ప్రజల్ని
దుర్మార్గులపై పోరుకు, కులాలు, ప్రాంతాలు, వర్గాలుగా విభజించే దుర్మార్గులపై పోరుకు, మన ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారిని గెలిపించుకునేందుకు, మన jagan mohan reddy గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకునేందుకు జై jagan, జై jagan, జై jagan. అందరికీ ధన్యవాదాలు.